తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం మరియు సత్తుపల్లి పట్టణం తడిచి ముద్దవుతున్న పరిస్థితి ఉంది. భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా తయారైంది. వీధులన్నీ జలమయంగా తయారయ్యాయి. వీధులతోనే కాకుండా ఇండ్లలో కూడా వర్షపు నీరు చేరి ఇండ్లలో నుంచి ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. పాలకులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. మాకేమిటి అన్నట్లుగా ఉన్నదని ప్రజలు ఆరోపిస్తున్నారు. విఎం మంజీరా బస్ స్టాండ్లో చెరువును తలపించే పద్ధతిలో వర్షపు నీరు చేరింది. చుట్టుపక్కల ఉన్నటువంటి వాగులు, వంకలు అన్నీ కూడా విస్తారంగా ప్రవహిస్తూ వాటికి ఉన్నటువంటి కట్టలన్నీ తెగిపోయి నీరంతా కూడా వెళ్తున్న ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇటీవలనే అట్టి వాగులను, వంకలను కాంగ్రెస్ రాష్ట్ర నేత మట్టా దయానంద్ విజయ్ కుమార్ పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని అధికారులను కూడా ఆయన ఆదేశించిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ జలకళ సంతరించుకున్నప్పటికీ భయానక స్థితిలో ప్రజలు ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని జీవిస్తున్న పరిస్థితి ఉంది. సింగరేణిలో సత్తుపల్లిలో బొగ్గు బ్లాకులు మొత్తం కూడా జలమయమైపోయి వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. స్తంభించిన బొగ్గు ఉత్పత్తి, దీంతో కోట్ల రూపాయల ఆర్థిక నష్టం సింగరేణికి చేరుతుందని సింగరేణి అధికారులు కూడా మన ముందు తెలియజేస్తున్న పరిస్థితి ఉన్నది. వేంసూరు మండల పరిధిలోని కందుకూరు నుంచి దుద్దేపూడి, ఏలూరు, చింతలపూడి, మల్లేశ్వరం ఇతర గ్రామాలకు వెళ్ళేటువంటి రహదారి కలదు. అట్టి రహదారి కందుకూరు గ్రామ శివారులో గల తుంగావారి కాలనీ వద్ద ఉప్పువాగుతో ఉంటుంది. ఆ ఉప్పువాగు ప్రాంతంలో లో లెవెల్ బ్రిడ్జి ఉండటం చేత ఉప్పువాగు పొంగి రహదారిపైకి నీరు ప్రవహిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. దీంతో ప్రయాణికులు ప్రయాణం చేయడానికి ఆటంకంగా మారి రవాణా మొత్తం కూడా పూర్తిగా బంద్ అయిన పరిస్థితి ఉంది. ఇంకోటి ఏంటంటే ఉప్పువాగు కట్టపైనటువంటి తుంగావారి కాలనీలో ఉన్నటువంటి దళిత వాసులు ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని రెయ్యంబవళ్ళు నిద్రాగారాలు మానివేసి భయపడుతూ ఉన్న పరిస్థితి ఉంది. వారందరినీ కూడా పునరావాసం కల్పించి వారికి భద్రత కల్పించాలని ప్రజలు కోరుతున్నప్పటికి కూడా అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదని ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఎన్నో మార్లు ఇక్కడ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించి హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని కూడా తెలియజేసిన పరిస్థితి మనందరికీ విదితమే.